నమస్తే అందరికీ, నేను ravinayak సాయిరాం home care service నుండి. మా సంస్థ నందు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాము. Baby care, patient care, house keeping, cooking and మగవాళ్ళకు కూడా కల్పిస్తున్నాము. మగవాళ్ళకి ఏం డ్యూటీలు ఉంటాయి అంటే, మగవాళ్ళకు ఓన్లీ ఒకటే ఒక డ్యూటీ ఉంటుంది, అది కూడా పేషెంట్ కేర్ సర్వీస్ ఉంటుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి. ఏ సర్వీస్ కానీ ఏ డ్యూటీస్ కన్నా పేమెంట్ అయితే 18,000 ఇస్తున్నాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద ఉన్న నంబర్లకు కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగండి. కొంతమంది చాలా వరకు ఫోన్ చేసి 8 గంటల డ్యూటీలు ఉన్నాయా, 12 గంటల డ్యూటీలు ఉన్నాయా, మాకు దగ్గరలో ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్తున్నారు. అలాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము ఇన్ఫార్మ్ చేస్తాము యూట్యూబ్లోనే. ఏమైనా ఉంటే, ఎవరైనా 8 అవర్స్ కానీ 12 అవర్స్ ఏమైనా చెప్తే మాత్రం మేము యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాము. ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏం లేవు. ప్రస్తుతానికైతే 24/7 సర్వీసెసే కల్పిస్తున్నాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా కాల్ చేయండి. చాలా వరకు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి కూడా కొంచెం అంటే మాకు మా దగ్గరలో ఉండేటట్టు కావాలి, విజయవాడలో, విశాఖపట్నం కానీ, నెక్స్ట్ ఎక్కడ వాళ్ళ దగ్గర ఉంటే మాకు దగ్గరలో ఏమైనా ఉంటే డ్యూటీలు ఉంటే చెప్పండి అన్నట్టుగా చెప్తున్నారులే. కానీ ప్రస్తుతానికైతే మేము ఓన్లీ ఒకటి హైదరాబాద్లోనే మాకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడి నుంచి అయినా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం హైదరాబాద్ నుంచి చేసుకోండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవాల్సిన అవసరం లేదు. వచ్చి ఒక 3 నెలలు, 2 నెలలు, 4 నెలలు అలా చేసుకొని మళ్ళీ వెళ్ళి ఒక వారం 10 రోజులు ఉండి మళ్ళీ రావచ్చు. రీప్లేస్మెంట్ వెళ్ళేటప్పుడు కూడా రీప్లేస్మెంట్ కూడా టైం టు టైం ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఇబ్బంది ఉన్నా సరే, ఏమైనా అర్జెంట్ కాల్స్ వచ్చినా సరే పంపిస్తాము. పంపించడానికైతే ఏ ప్రాబ్లం లేదు. వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లలో చూసి కానీ, నార్మల్ పేపర్ యాడ్లో చూసి కానీ, ఎవరైనా రిఫరెన్స్ ద్వారా కూడా వచ్చే వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా రండి. మీకు మీరు ఒకవేళ మీరు రాకున్నా సరే చాలా మందికి తెలియదు కాబట్టి, ఇంతకుముందు అంటే పేపర్లలో అక్కడిక్కడ ఇచ్చేటోళ్ళం. మేము కూడా 5 ఇయర్స్ నుంచి పేపర్ యాడ్లకే ఇది చేసినాం. అది ఎక్కువ రీచ్ అయితలేదు అనే ఉద్దేశం మీదనే యూట్యూబ్ చేయాల్సి వస్తుంది. చూడండి, మీరు కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మీరు కూడా కొంతమందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. పేమెంట్ అంతకుముందు 12,000 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 18,000 ఇస్తున్నాము. ఇంకా ఏమైనా మంచి ఇంకా దూరం వెళ్ళాల్సి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్ లాగా అయితే 18,000 ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ నుంచి వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, లేకుంటే విజయవాడ కానీ అలా వెళ్ళాల్సి వస్తే మేమే ట్రావెలింగ్ ఛార్జెస్ ఇచ్చి ఒక 1000 రూపాయలు, 2000 అదనంగా కూడా salry ఇస్తాము. salry గురించి అయితే ఏ ప్రాబ్లం లేదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి. మేల్స్ కూడా, మేల్స్కి అయితే మాత్రం ఒకటే ఒక డ్యూటీ ఉంటుంది. చాలా మంది ఫోన్లు చేసి మాకు వాచ్మెన్ డ్యూటీలు ఉన్నాయా, నెక్స్ట్ కార్ డ్రైవింగ్ డ్యూటీలు ఉన్నాయా అలా అని చెప్తున్నారు. అలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర ప్రస్తుతానికి లేదు. మా దగ్గర ఉన్నది ఒకటే ఒక మేల్ డ్యూటీ. మేల్కి అయితే పేషెంట్ కేర్ టేకర్సే ఉంటాయి. అదే ఆడవాళ్ళకైతే మాత్రం నాలుగైదు రకాల డ్యూటీలు ఉంటుంది. బేబీ కేర్ ఉంటుంది, పేషెంట్ కేర్ ఉంటుంది, ఇంట్లో పని ఉంటుంది, వంట పని ఉంటుంది, బెడ్ రిడన్ పేషెంట్ని చూసుకోనికి కూడా ఉంటుంది. బెడ్ రిడన్ పేషెంట్ అంటే ఇప్పుడు కొంతమంది ఏమైనా కాలు కానీ చెయ్యి కానీ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు ఉంటారు. లేదు అంటే కొంచెం ఇప్పుడు వయసు పెద్దగా అయిపోయి 80, 90+ అలా ఉన్నోళ్ళు కూడా బెడ్ రిడన్ అయినప్పుడు వాళ్ళకు డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం. దాంతోపాటు ఇప్పుడు వాళ్ళతో పాటు మనం ఎవరింటికి పోతే వాళ్ళ ఇంట్లోనే ఉండి 24/7 అక్కడే ఉండి చేసుకునేటట్టు చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బేబీ కేర్ కూడా మీకు వివరించి చెప్తాను. బేబీ కేర్ ఇప్పుడు పుట్టిన పిల్లల కాడ నుంచి 1, 2, 3, 4 ఇయర్స్ దాకా కూడా పిల్లల్ని చూసుకోనికి కావాల్సి వస్తుంది. బేబీ కేర్కి అయితే ఎక్కువ అయితే అమ్మాయిలనే తీసుకుంటారు. 18 to 25, 30 below years వాళ్ళనే తీసుకుంటారు. పేషెంట్ కేర్కి అయితే మాత్రం ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. మా ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 50 ఉన్నది. ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం కింద లింక్లో ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి.